ఈరోజు నేను munagaku karam podi చేయబోతున్నాండి. munagaku karam podi చాలా మంచిదండి. పిల్లలైనా పెద్దలైనా ఎవరైనా తినొచ్చు. వేడివేడి అన్నంలో కొంచెం ఈ munagaku karam podi వేసుకొని తింటే నెయ్యి పెట్టుకొని సూపర్ టేస్ట్ ఉంటుంది. మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఎప్పుడైనా మునగాకు దొరికినప్పుడు ఇలా చేసుకోండి. కారం పొడి అయినా మంచిగా పప్పులు వేసి వండుకోవడం అయినా ఇలా చేసుకోండి. ఇది 250 గ్రాముల munagaku podi అండి, పావు కేజీ ఉంటుంది. మంచిగా ఇట్లా చెట్లకి మంచిగా తీసుకొచ్చుకొని ఆకులు ఆకులు ఇట్లా కట్ చేసుకొని తీసుకోవాలి. ఎండాకాలం అయితే మంచిగా ఎండబెట్టి కూడా పొడి చేసుకోవచ్చు. ఇప్పుడు మంచిగా ఫ్రై చేసి మనం పొడి చేసుకుందామండి. మునగాకు మనం తీసుకోగానే మండలు మండలు ఉన్నప్పుడే నీట్గా కడుక్కొని ఆరబెట్టుకోవాలండి. వర్షం వచ్చిన తెల్లారైతే మంచిగా నీట్గా కడక్కున్నా ఏం కాదు, నీట్గా ఉంటాయి ఆకులు. ఇట్లా తీసుకోవాలండి. తయారు చేసే విధానం చూద్దాం. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకోవాలండి. మునగాకంతా ఇల్లు వేసుకోవాలి. ఇది మంచిగా ఒట్టిగా అయ్యేటట్టు మంచిగా ఫ్రై చేసుకోవాలండి. మంచిగా మీడియం అయినా చిన్నగానైనా మంట పెట్టుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. కలుపుకుంటూ మంచిగా ఇట్లా ఒట్టిగా అయినాక ఫ్రై చేసుకోవాలండి చిన్న మంట మీద. ఇట్లా ఏమన్నా ఆకులాకులు అంటుకుంటా మెత్తగా పచ్చగుంటే ఇట్లా ఇప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇట్లా నలిస్తే ఇగో ఇట్లా పొడి పొడి కావాలి, ఇగో ఇట్లా ఒట్టి కావాలి. ఇట్లా అయినప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వేరే దాంట్లో తీసుకోవాలి. ఇది మంచిగా ఫ్రై అయిందండి. ఇప్పుడు ఒట్టిగా ఇట్లా ఒట్టిగా ఫ్రై చేసుకొని ఇట్లా పక్కన పెట్టుకోవాలండి వేరే దాంట్లో తీసుకొని. స్టవ్ వెలిగించుకొని అదే కడాయిలో కరివేపాకు వేసుకోవాలండి ఇక్కడంతా. ఇది కూడా మంచిగా ఒట్టిగా అయినాక ఫ్రై చేసుకోవాలండి. కరివేపాకు కూడా మంచిగా ఫ్రై చేసుకున్నాం కదండి. ఇట్లా ఒట్టిగా ఫ్రై కావాలండి. ఇట్లా అంటే ఇట్లా ఇట్లా అయ్యేటట్టు ఒట్టిగా ఫ్రై కావాలి. ఇప్పుడు మంచిగా ఫ్రై అయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఫ్రై చేసుకున్న మునగాకుల్ని ఇది కూడా పోసుకోవాలి. మళ్ళీ స్టవ్ వెలిగించుకొని అదే కడాయి పెట్టుకోవాలండి. పెట్టుకొని మళ్ళీ ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్లో 1 టేబుల్ స్పూను మినపప్పు వేసుకోవాలండి. 1 టేబుల్ స్పూన్ శనగపప్పు వేసుకోవాలి. 1 టీ స్పూన్ అంతా జీలకర్ర వేసుకోవాలండి. ఒక పావు టీ స్పూన్ అన్ని మెంతులు వేసుకోవాలి. మంచిగా ఫ్రై చేసుకోవాలండి.
ఇప్పుడు ఇందులో మీ కారానికి తగ్గట్టు 25-30 ఎండుమిర్చి వేసుకోండి.
ఇలానే 1 టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకోవాలండి. ఇవన్నీ మంచిగా ఫ్రై చేసుకోవాలండి పండుగ. ఇలానే 1 టేబుల్ స్పూను నువ్వులు వేసుకోవాలండి, తెల్ల నువ్వులు.
ఇవి మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు మంచిగా ఫ్రై అయినాయి కదండి, వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఇలా ఒక 2 రెబ్బలంతా చింతపండు వేసుకోవాలి. ఇలానే ఒక 10-12 ఉల్లిపాయలు ఇట్లా పొట్టు తీసి వేసుకోవాలండి. ఇలానే మీ టేస్ట్కి తగ్గట్టు ఉప్పు వేసుకోవాలి. ఇలానే ఒక హాఫ్ టీ స్పూను పసుపు వేసుకోవాలి. ఇలానే కొద్దిగా ఇంగువ వేసుకోవాలండి. ఇవన్నీ కలుపుకోవాలండి. ఇవన్నీ కలుపుకున్నాం కదండి. ఇప్పుడు పక్కన పెట్టుకొని చల్లారినాక మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ గిన్నె తీసుకోవాలండి. మంచిగా చల్లారినాయి. ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్న మిర్చి ఇవన్నీ వేసుకోవాలి. మనం ఫ్రై చేసుకున్న మునగాకు కూడా వేసుకోవాలండి. మునగాకు కరివేపాకు అన్నీ ఫ్రై చేసుకున్నాం కదండి, అదంతా ఇట్లా వేసుకోవాలి. ఇట్లా వేసుకొని మూత పెట్టుకొని మంచిగా మిక్సీ పట్టుకొచ్చుకో. మూత పెట్టుకొని మిక్సీ పట్టుకోవాలండి. మిక్సీ పట్టుకొని అంతా వేరే దాంట్లో తీసుకోవాలి. మీరు కూడా munagaku podi ఇలా చేసుకోండి. వేడి వేడి అన్నం వల్ల నెయ్యి వేసుకొని తింటే సూపర్ టేస్ట్ ఉంటుంది, ఆరోగ్యానికి మంచిదండి. పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా తినొచ్చు, చాలా మంచిదండి. ఎప్పుడైనా మునగాకు దొరికినప్పుడు ఇలా చేసుకోండి, చాలా బాగుంటుందండి. మనం ఒక 2-3 నెలల దాకా మంచిగా ఒక బాక్స్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకున్న బయటలో పెట్టుకున్న మంచిగా 2-3 నెలల దాకా ఉంటుంది. ఎప్పుడంటే అప్పుడు తీసి వాడుకోవచ్చు, టేస్ట్ బాగుంటుందండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసానికి మా Jyothi Inti Vanta యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టండి. ఎలా ఉందో కామెంట్ చేయండి.